Hi friends, welcome to Viviktha cooking. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎగ్గు కారం దోశ. ఎప్పుడు బయట కొనుక్కొని తినే ఈ ఎగ్గు కారం దోశను ఇంట్లోనే ఇలా చేసుకొని టేస్ట్ చేయండి. ఈజీగా ఇంట్లోనే టేస్ట్గా చేసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలో చూసిద్దాం, వచ్చేసేయండి. ముందుగా ఒక బౌల్లో 2 గ్లాసుల రేషన్ బియ్యం, హాఫ్ గ్లాస్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ మెంతులను యాడ్ చేసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకొని రైస్ మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని 3 to 4 hours నాననిచ్చుకోవాలి. నేను నానిన తర్వాత చూపిస్తున్నాను. వాటర్ని వంపుకొని రైస్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఒక కప్పు అన్నం యాడ్ చేసుకొని రైస్కి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని నైట్ మొత్తం పిండిని పులవనీయాలి. మరుసటి రోజు మార్నింగ్ చూపిస్తున్నాను. పిండి చూశారు కదా ఎంత చక్కగా పులిసిందో. ఈ విధంగా పులిసిన పిండిలోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని పిండి మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి ఆనియన్, వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్న 3 లేదా 4 ఎండుమిరపకాయలు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై దోశ ప్యాన్ పెట్టుకొని ఒక గరిటె దోశ పిండిని యాడ్ చేసుకొని పల్చగా దోశను వేసుకొని ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఆనియన్ కారంని 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని ఒక ఎగ్గును పగలగొట్టుకొని యాడ్ చేసుకొని కారం ఎగ్గు దోశకి బాగా పట్టే విధంగా అప్లై చేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని స్ప్రింకిల్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో దోశను బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కాల్చుకొని మరొక వైపుకు టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా కాలిన తర్వాత దోశను మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పల్లీ చట్నీతో ఎగ్గు కారం దోశను మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.